ఏదైతే మనం కాంపన్సేటరీ అఫారెస్టేషన్ అని చెప్పేసి చెట్లను ఏదైతే నరికేస్తున్నారని, ఈ చెట్లు ఔషధ గుణాలు ఉన్న చెట్లని అసలు బతకనీయట్లేదని చెప్పేసి ఏదైతే మనం మాట్లాడుకున్నామో దానికి ప్రత్యక్ష సాక్ష్యము, నిదర్శనము ఇవే అండి. మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి మేము తీసాం. ఇది మేము తీసేసి చూసినాం, మీరు చూస్తున్నారు కదండి. See, this is the thing అనమాట. ఇప్పుడు ఏదైతే నడుస్తూ ఉందో, this is the fate of the jungle, right? దీన్ని నేను అదే అడుగుతున్నాను, each and everybody should question it. అందరూ, ప్రతి ఒక్కరు, ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని క్వశ్చన్ చేయాలి. లేకపోతే ఒకటి సింపుల్గా ఒకటే చెప్తున్నానండి, ఇన్ కమింగ్ ఇయర్స్ దామగుండంలో ఒక అడవి ఉండేది ఉండేది అని చెప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు దామగుండం నుంచే వచ్చే మనకి ఆక్సిజన్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఫ్రెష్ ఎయిర్ చెప్తున్నాను, అది మళ్ళీ మనకు దొరకదండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కరోనా స్టార్ట్ అయింది చూసారా. మనము లాస్ట్ టూ కరోనా టైంలో we have faced lot of issues. మనం ఎంతో ఇష్యూస్ ఫేస్ చేసాం ఆక్సిజన్ కోసం. ఆక్సిజన్ని, గాలిని కొనుక్కోవాల్సిన టైం వచ్చింది మనకి. అట్లాంటి సిచ్యువేషన్ మనకి దాపురించింది. ఆ సిచ్యువేషన్ రావద్దని చెప్పేసి నా ఈ ఫైట్ బేసిక్గా. నాతో పాటు నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను. నాకంటే పెద్ద పెద్ద అతిరథ మహారథులు, ఇంకా ఘనాపాటీలు దీని గురించి కొట్లాడుతూనే ఉన్నారు. సో వాళ్ళకి పేరు పేరున పేరు పేరున I thank everybody. And వాళ్ళ ఏదైతే వాళ్ళు వాళ్ళ పోరాటాన్ని ఇట్లాగే కొనసాగించాలి అని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. బట్ ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్ అండి, హ్యాట్స్ ఆఫ్. సో ఇక్కడ ఏంటంటే ఈ స్వచ్ఛమైన గాలి కావాలి మనకి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన నేల. సో అది ఎక్కడ అంతరించిపోతుందో అని ఒక చిన్న బాధ, రైట్? సో ఇవండి చెట్లు. I don't know ఇది మెడిసినల్ వాల్యూ చెట్ల, నేను పెద్ద ఇదే మెడిసినల్ వాల్యూ చెట్లు అయ్యి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు, కానీ చెట్టు చెట్టే. రీసెంట్గా ఇక్కడే మౌలాలీలో ఒక దగ్గర ఒక చెట్టు కొమ్మ నరికారని చెప్పేసి, మౌలాలీలోను ప్లస్ సైనిక్పూర్లోను చెట్టు కొమ్మ నరికారని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి ఎవరో కంప్లైంట్ చేస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసేసి 25,000 ఫైన్ వేశారు. మరి వీళ్ళకి ఎవరండి ఫైన్ వేస్తారు? Somebody should be there, ఎవరన్నా somebody should be there to fine them. ఎవరు? Who will fine? ఎవరైతే ఫైన్ వెయ్యాల్సిన వాళ్ళే దీని వెనక సూత్రధారులు, పాత్రధారులు అయిపోతే ఇంకేంటండి ఈ చెట్లు?